స్థానిక తల్లాడ మండలం నారాయణపురం ఎస్సీ కాలనీలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎస్సీ కాలనీ యువకులు, పెద్దలు అత్యుత్సాహంతో పాల్గొన్నారు. మొదట అంబేద్కర్ విగ్రహానికి దండ వేసి కొబ్బరికాయలు కొట్టి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి జై మాదిగా జై జై మాదిగా అంటూ నినాదాలు చేస్తూ జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో బంకా ఏకోబు, తడిక మల్లా రాఘవులు, సంగసాని శ్రీహరి, ఇంచిపల్లి కిరణ్, తడిక మల్లా Pullaiah, N Vamsi, T Sundarrao, K Buchaiah, B Ramu, K Thambi, S Pavan, Epuri Prasanna Kumar పాల్గొన్నారు.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కథ నడుస్తుంది. అంబేద్కర్ ఇవాళ గవర్నమెంట్ చూసినా బీజేపీ వాళ్ళు కూడా వచ్చి దండలు వేస్తారు ఇవాళ మీకు. చూడండి ఏడన్నా.
జై మాదిగా, మందాకృష్ణ గారి నాయకత్వం మందాకృష్ణ గారి నాయకత్వం మందాకృష్ణ గారి నాయకత్వం జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగా. వర్ధిల్లాలి. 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 జై జై మాదిగా, జై జై మాదిగా.